హర హర శంకర జై శివ శంకర జై శివ శంకర జై శివ శంకర.
పార్వతి, భూలోకంలో పాపాలు పెరుగుతున్నాయి. ఎలాగైనా వాటిని ఆపాలి. పాపాలు చేసిన వాడు యమలోకానికి, పుణ్యాలు చేసిన వాడు ఇంద్రలోకానికి. చూద్దాం, కలియుగాన్ని కాపాడాలి.
జై బాబాజీకి జై.
ఏ చిరునవ్వుతో ఎదురొచ్చి చేతులెత్తి దీవించి భక్తులనే ప్రేమిస్తుంటే కేవ్ కేక ఓ బాబాజీ కేవ్ కేక. ఆ లుంగీనే మార్చేసి అంగీలా కట్టేసి దయతో నువ్వు వంగుంటుంటే కేవ్ కేక ఓ బాబాజీ కేవ్ కేక. నువ్వు లేని ఎదవ బతుకు చీకటి గోళం.
బాబా
హాయ్, నువ్వు నవ్వకుంటే మాకు గందరగోళం. అర ఫ్రెంచ్ సెంటు సీసా మరి మంచి నాటు సారా, నీ చూపు ముందు బలాదూరు నీకు ఎవరు సాటి లేరు. కేవ్ కేక ఓ బాబాజీ కేవ్ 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 కేక కేవ్ కేక ఓ బాబాజీ కేవ్ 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 కేక. ఏ జరగండి జరగండి జరగండి. ఆ అన్నానికి అరిటాకు, సున్నానికి తంబాకు, పుణ్యానికి స్వామి పాదం తాకు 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 తాకు. అన్నానికి అరిటాకు, సున్నానికి తంబాకు, పుణ్యానికి స్వామి పాదం తాకు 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 తాకు. అన్నానికి అరిటాకు, సున్నానికి తంబాకు, పుణ్యానికి స్వామి పాదం తాకు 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 తాకు. కేవ్ కేక ఓ బాబాజీ కేవ్ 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 కేక కేవ్ కేక ఓ బాబాజీ కేవ్ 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 కేక.
ఏంటి మీ సమస్యలు చెప్పండి.
బాబా, 2 రోజుల నుంచి జ్వరం, ఆకలి పుట్టలేదు బాబా.
నేను ఒక మంత్రించి నీకు ఒక మెడిసిన్ ఇస్తాను, అది నువ్వు జాగ్రత్తగా వాడు.
అలాగే బాబా.
ఓం భీం కాళీ ఓం.
ఓం ఓం కాళీ, ఓం భీమ్ ఐస్ క్రీమ్, ఓం భీమ్ చాక్లెట్ డైరీ మిల్క్, ఓం క్యాష్ ఓం కాళీమాత, ఈ సమస్య నువ్వే పరిష్కరించాలి. ఓం భీమ్ ఐస్ క్రీమ్, ఓం సకల సకల సకల. ఇది జాగ్రత్తగా ఓడమ్మా,
అలాగే స్వామి.
నీకు ఎటువంటి బాధ ఉండదు.
అలాగే స్వామి.
అక్కడ 1,00,000 రూపాయలు కట్టేసి ఇక నువ్వు బయలుదేరమ్మా.
1,00,000 రూపాయల?
ఏం మాట్లాడుతున్నావు మూర్ఖుడా? నేను ఇచ్చే మెడిసిన్ ఎంత ఖరీదైంది తెలుసా?
అలాగే స్వామి.
1,00,000 రూపాయలు కట్టేసి వెళ్ళు.
అలాగే స్వామి.
4 రోజుల తర్వాత మళ్ళీ కనిపించు.
అలాగే.
చెప్పు,
భక్తులంతా వెళ్ళిపోయారు స్వామి.
కలెక్షన్ ఎంత వచ్చింది?
మొత్తం 10,50,000 వచ్చింది స్వామి.
అమ్మయ్యా, ఇంకెలాగే 3 రోజులు కంటిన్యూ చేస్తే మనం అనుకున్న సాధిస్తాం. అప్పుడు ఆ డబ్బుతో విల్లాలు, కార్లు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు లైఫ్ని.
స్వామి, కాకపోతే పైన దేవుడు చూస్తాడేమో పాపాలు చేస్తే.
చెప్పు, నా దగ్గరే నువ్వు ప్రసంగం చేస్తున్నావా దేవుడు అనేసి?
కాదు స్వామి, అంటే ఇలా జరుగుతుంది కదా, దేవుడు ఏమైనా ఒకవేళ దిగొస్తే.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా దగ్గర పనిచేసావు నువ్వు అంతవరకే, తర్వాత అంతా నేను చూసుకుంటాను. దేవుడు వస్తాడంటావా? రాడు. వచ్చాక అప్పుడు చూసుకుందాం.
సరే స్వామి.
ఆహాహాహా, పిచ్చి భక్తులు ఓం భీమ్ అంటేనే 1,00,000 రూపాయలు వేస్తున్నారు. ఆహాహా, ఇలాగే మరొక 2 రోజులు 3 రోజులు కొనసాగిస్తే మనం అనుకున్న సాధిస్తాం. ఓం భీమ్ అంటే 1,00,000 రూపాయలు, 10,50,000 ఒక్క రోజులో వచ్చింది. ఇంకొక 3 రోజులు కష్టపడితే ఆహాహా, ఆ సుఖమే వేరు. ఏమంటావు?
అంతే స్వామి.
లాలా, ఏయ్, నా ఆస్తి నాకు కావాలి. ఈరోజు నేను వదిలిపెట్టను. నాకు 45 సంవత్సరాలు వచ్చాయి, ఇంకా నాకు ఆస్తి ఇవ్వలేదు. పెళ్లి చేసుకోపోతే ఆస్తి ఇవ్వరా? ఆస్తి ఇవ్వరా? మీ ఇద్దరిని చంపేనా నేను ఆస్తి తీసుకుంటాను.
పాపాత్ముడా, ఇది కలియుగం రా. పరమేశ్వరుడు అన్నీ చూస్తున్నాడు. ఓం నమ శివాయ పరమేశ్వర.
పాపం పెరిగింది. భూలోక సంచారణ సమయం ఆసన్నమైనది. కలియుగం అంతం అవుతుంది. నందే జై బాబాకి జై.
ఆగండి అమ్మ, ఆగండి. మీ భక్తులారా, మీ బాధలన్నీ నాకు చెప్పండి, నేను తీరుస్తాను. నా ఉండిలో 2 లక్షల రూపాయలు వెయ్యండి, మీ కోరికలు నేను తీరుస్తాను. ఓం నమ శివాయ.
తదాస్తు.
ఎవరు నువ్వు? నా అనుమతి లేకుండా నా ఆశ్రమంలోకి అడుగు పెట్టావు.
అసలు ఈ భూలోకంలో పుట్టాలంటేనే నీకు నా అనుమతి కావాలి. అలాంటిది నేను నీ ఆశ్రమంకి వస్తే నన్ను ఎవరని నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావే? నా అనుమతి లేనిదే చేమైనా ఎవరిది కొట్టదు.
నేను
అలాంటిది నా అనుమతితో పుట్టి పెరిగి పాపాలు చేస్తూ, పుణ్యాలు కాకుండా పాపాలు చేస్తూ, ఇలా నేను నీ దగ్గరికి వస్తే నన్నే ఎవరని అడుగుతున్నావే? బల బల బల, నీ అహంకారం బల.
ఏ అధిక ప్రసంగం ఆపు. ఎవరు నువ్వు?
సర్వలోకాధిపతుణ్ణి, సర్వలోకేశ్వరుణ్ణి, సకల దేవతామూర్తులందరికీ శక్తి స్వరూపుణ్ణి, ఆ అధిపతిని నేనే. నీకు అర్థం కాదు, చెప్పినా నీకు అర్థం కాదు స్వామీజీ. స్వామి,
చూడండి చూడండి, హిమాలయాల నుంచి తపస్సు చేసి ఆ పరమేశ్వరుని వేడుకొని ఇక్కడికి వచ్చాను. నాకంటా మీరు చెప్తున్నారా?
ఎప్పుడు అహంకారం పనికిరాదు స్వామి. సరే, మీరు ఎంత మేధస్సు ఎంత తపస్సులో నేను మిమ్మల్ని పరిష్కరింతును. మీరు నేను అడిగే ప్రశ్నలకు సూటిగా సమాధానం చెప్తే మీరే ఈ పీఠాధిపతికి మీరే అధిపతి. లేదు సమాధానం చెప్పలేకపోతే ఈ పీఠానికి అధిపతి నేను. అప్పుడు మీరు ఈ లోకం నుంచే వెళ్ళిపోవాలి. ఏమంటారు?
ఓ, నాకే పరీక్ష పెడుతున్నారా మీరు?
ఆహా, సరే, ముక్కుసూటిగా నేను రెండే రెండు ప్రశ్నలు అడుగుతాను.
అడగండి,
ఆ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. మీరు ఎంతో మహా మేధావి, ఎంతో తపస్సు చేసిన ఎంతో మహా పుణ్యాత్ముడు అని చెప్పి ఊరంతా చెప్తున్నారు. వాళ్ళందరూ కన్ను తెరిపించేలా ప్రజల్లారా అందరూ కూర్చోండి. ఈ స్వామీజీ మహిమగలమేమిటో నేను మీకు నిరూపిస్తాను. సరే, ముక్కుసూటిగా రెండే రెండు ప్రశ్నలు స్వామి, ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని సమాధానాలు చెప్పండి.
అడగండి.
మొదటి ప్రశ్న, ఆత్మలింగాలు ఎన్నున్నాయి?
ఆత్మలింగాలు 4 ఉన్నాయి.
మళ్ళీ చెప్పండి, ఆత్మలింగాలు ఎన్నున్నాయని అడుగుతున్నాను.
చెప్పాను కదా, ఆత్మలింగాలు 4 ఉన్నాయి.
భక్తులారా చూశారు కదా, ఆత్మలింగాలు మొత్తం 4 ఉన్నాయని చెప్తున్నాడు. మూర్ఖుడా, ఆత్మలింగాలు మొత్తం 7 ఉన్నాయి. ఈ ఆత్మలింగాలే చెప్పలేని వాడివి నువ్వు భక్తుల కోరికలు తీరుస్తావా? సరే, మొదటి ప్రశ్న నువ్వు ఓడిపోయావు. ఇప్పుడు రెండో ప్రశ్న అడుగుతున్నాను. దీనికి 1కి 2 సార్లు ఆలోచించుకొని నాకు సమాధానం చెప్పాలి. ముక్కు సూటిగా అడుగుతున్నాను, 1కి 2 సార్లు నీ తపోశక్తి ఊహించి మరి రెండో ప్రశ్నకు సమాధానం చెప్పాలి స్వామి. ఇప్పుడు నువ్వు ఘనుతుడివా కాదా అని నేను తెలుస్తాను. రెండో ప్రశ్న, అష్టాదశ శక్తి పీఠాలు ఎన్నున్నాయి?
అడగండి. ఓం నమ శివాయ. 10 ఉన్నాయి.
నేను మళ్ళీ అడుగుతున్నాను, అష్టాదశ శక్తి పీఠాలు ఎన్నున్నాయని అడుగుతున్నాను.
చెప్పాను కదా, 10 ఉన్నాయి.
10 ఉన్నాయా? భక్తులారా విన్నారు కదా, అష్టాదశ శక్తి పీఠాలు 10 ఉన్నాయంట. మిగతా 8 ఎవరికి ఇస్తారు స్వామీజీ? మొత్తం 18 అష్టాదశ శక్తి పీఠాలు ఉన్నాయా మూర్ఖుడా? నీలాంటి వాడు ఈ ప్రజల కోరికలు నెరవేరుస్తాడా? నేను చెప్పనా అష్టాదశ శక్తి పీఠాలు ఎక్కడున్నాయో, అవి ఏంటేంటో చెప్తున్నాను.
చెప్పండి చెప్పండి.
శంకరాదేవి శ్రీలంక, కంచి కామాక్షి తమిళనాడు కంచి, శృంఖలాదేవి ద్వారకా కలకత్తా, చాముండేశ్వరిదేవి కర్ణాటక, జోగులాంబాదేవి ఆంధ్రప్రదేశ్ అలంపురం, భ్రమరాంబికాదేవి శ్రీశైలం ఆంధ్రప్రదేశ్, మహాలక్ష్మీదేవి మహారాష్ట్ర కొల్లపురం, ఏకవీరకదేవి మహారాష్ట్ర మహూర్, మహంకాళీదేవి మధ్యప్రదేశ్ ఉజ్జయిని, పురోహితికాదేవి ఆంధ్రప్రదేశ్ పిఠాపురం, గిరిజాదేవి ఒరిస్సా వైతరణి, మాణిక్యాంబదేవి ఆంధ్రప్రదేశ్ ద్రాక్షారామం, కామరూపిణీదేవి అస్సాం వాముఖ్య, మూడేశ్వరదేవి ఉత్తరప్రదేశ్ ప్రయోగ, వైష్ణవిదేవి హిమాచల్ ప్రదేశ్ కాలదూర్, మాంగళ్య గౌరీదేవి బీహార్ గాయి, విశాలాక్షిదేవి ఉత్తరప్రదేశ్ కాశీ, సరస్వతీదేవి కాశ్మీర్. ఇది 18 అష్టాదశ శక్తిపీఠాలుంటే ఇది.
గౌరవాన్ని పరీక్షిస్తున్నారు మీరు.
ఆత్మారాం మూర్ఖుడా, ఇంకా ఆత్మగౌరవం ఏమిటి మాట్లాడుతున్నావు? పాపాలు చూస్తూనే ఉన్నాను, పాపాలు పెరిగిపోతూనే ఉన్నాయి. మొన్నటికి మొన్న పేదవాడు ఏదో నొప్పి ఏదో సమస్యని వస్తే పేదవాడి చేత కూడా 1,00,000 రూపాయలు నీ హుండీలో వేయించుకున్నావు. అలా పాపాలు చేసి ఈరోజు నీ బుద్ధిని బయట పెట్టినందుకు నేను ఈరోజు ప్రతి ప్రాణి పుట్టినందుకు కారణం నా వల్లే.
మీరు పాపాలు చేస్తుంటే మేము ఊరుకుంటామా? పాపాలు చేస్తూ ఉంటే మేము ఊరుకుంటామా? కైలాసం నుంచి వచ్చి దిగి తాండవం ఆడుతాం. దిగి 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 దిగం. ఓ పాపాలు చేస్తుంటే ఊరుకుంటానా? నా భక్తులకి అన్యాయం చేస్తే ఊరుకుంటానా? కైలాసం నుంచి వచ్చి దిగి తాండవం ఆడుతాను. నీలాంటి పాపాత్ములు పెరగడం వల్లే భూలోకంలో పాపి సంఖ్య పెరుగుతుంది. పాపం చేసినందుకు నీకు కర్మ. వచ్చే జన్మంటూ ఉంటే నువ్వు కుక్క జన్మెత్తాలి. కుక్క జన్మ
స్వామి పరమేశ్వర,
చేసిన పాపమునందు కుక్క జన్మ ఎత్తుతావు. ఇది నా శాపం.
పరమేశ్వర, పరమేశ్వర, నన్ను క్షమించండి. నా కళ్ళు తెరిపించారు మీరు. దయచేసి మీ శాపాన్ని వెనక్కి తీసుకోండి.
మూర్ఖం, అహం, అన్నీ నాకే తెలుసు అని అహం, మోసం, పాపాలు చేసి పేదవాళ్ళ కడుపు కొట్టావు కదా, ఇది చాలా నీ శిక్ష. ఎంతమంది పేదవాళ్ళు కడుపు కొట్టావు, ఎంతమంది పేదవాళ్ళు ఆకలి లేకుండా తిండి తిప్పలు లేకుండా ఆ పడే ఆ ధనాన్ని నీ వశం చేసుకుని డబ్బు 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 డబ్బు, మీ పాపులందరికీ డబ్బే కదరా. యమలోకంకి వెళ్ళండి, అక్కడ జరుగుతున్న డబ్బే. ఇక నిన్ను యమలోకం మా యమధర్మరాజు దగ్గరికే పంపిస్తున్నా.
పరమేశ్వర, దయచేసి మీ శిక్ష నాకు తగ్గించండి. నాకు కళ్ళు తెరిపించారు.
కర్మ అనేది ఎవరిని విడిచిపెట్టదు దొరా, ఎవరికైనా అంతే. పాపాలు చేస్తే నువ్వేమిటి, ఎవరైనా ఎంత బలుపు ఉన్నవాడైనా దిగి వచ్చి పాతాళంలోకి పడాల్సిందే. భూలోకం మొత్తం ధనం ధనం, డబ్బు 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 డబ్బుతో నిండిపోయింది. కలియుగం మొత్తం ఈ ఎవరక్కడ? ఈరోజు పాపులను ఆ పరమేశ్వరుడు పంపించాడు యమలోకానికి. ఈరోజు తల్లిదండ్రులను చంపి ఆస్తి కోసం చంపాడు కదా, వీడే కదా. వీడిని నూనెలో బగబగ మండించి వాడి బొళ్ళంతా బుల్ల పెట్టేలా నూనెలో వేయించండి. తర్వాత వీడు ఆస్తి కోసం అన్నయ్యనే చంపి కిరాతకుడయ్యాడు కదా. వీడిని ముళ్ళ లోకాల్లో ముళ్ళ కంపలతో గుచ్చి గుచ్చి మరీ వీడి ఆత్మని శిక్ష పెట్టండి. వీడు ఈ నాస్తికుడిని నూనెలో వేయించి బగబగ బగ మండించవలే. పాపాలు చేస్తే ఈ యమలోకంలో శిక్ష మరుగుతారు. పాపాలు చెయ్యాలంటే భూలోకవాసులకి భయం ఉండాలి. పాపాలు చెయ్యొద్దురా చెయ్యొద్దురా అని చెప్తా ఉంటే మేము పాపాలు చేస్తామని చెప్తారు కదరా, రండిరా రండి యమలోకానికి, మీ పని తేలుస్తా. చిత్రగుప్త, ఆ కొత్త పాపి ఎవడో వస్తున్నట్టున్నాడు. ఆ పాపుడికి ఏం శిక్ష నేను తేలుస్తాను. ఏ పాపి,
యమధర్మరాజా, నాకు శిక్ష తగ్గించేలా చూడండి స్వామి.
సరే, నిన్ను నూనెలో వేయిస్తున్నాను.
జయ హో యమ.
శిక్ష పాపం చెయ్యాలంటే మీ మానవులకి అలవాటే కదరా.
యమధర్మరాజా,
పేదవాళ్ళు ఎంతలా బతిమాలుకుని ఉంటారు, అమ్మ నాన్న ఎంతలా బతిమాలుకుని ఉంటారు, వింటారా? పాపాలు చేస్తామనే అంటారు కదా. మీ పాపాలు చేసిన ప్రతి పాపికి ఇక్కడ శిక్ష. చిత్రగుప్త, తీసుకెళ్ళు.
యమధర్మరాజా,
ఇక వెళ్ళు, వెళ్ళిగా.
యమధర్మరాజా, శిక్ష తగ్గించండి. యమ యమధర్మరాజా, యమధర్మరాజా, ఓ యమ, యమధర్మరాజా, ఓ యమ, యమ.